హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం చిలకడ దుంపతో ఒక మంచి స్నాక్ రెసిపీ చూద్దామండి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఇది తయారైపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. అంతేకాదండి, చిలకడ దుంప ఆరోగ్యానికి చాలా మంచిది. పసిపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఇక్కడ వైట్ కలర్లో ఉండే చిలకడ దుంపలు తీసుకున్నానండి. మా సైడ్లో వీటిని గెన్సగడ్డలు అంటారు, చిలకడ దుంపలు అంటారు. ఇవి మనకి బయట మార్కెట్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. రెడ్ కలర్లో ఉంటాయి, వైట్ కలర్లో ఉంటాయి. మీకు ఏది దొరికితే అది తెచ్చేసేసుకోండి. వాటిని శుభ్రంగా కడుక్కొని పీల్ తీసేసుకొని ఈ విధంగా ఎడ్జెస్ కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోండి. కుదిరితే ముక్కలన్నీ కూడా కొంచెం సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ కానీ లేదంటే బౌల్ కానీ పెట్టుకుని వాటర్ పోసుకొని ఈ ముక్కల్ని ఆ వాటర్లో వేసేసేయండి. ఈ ముక్కలు మనకి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చాలా మెత్తగా ఉడకాలండి, అప్పటి వరకు కూడా మీరు బాయిల్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, నాకైతే ఇది చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని వాటర్ మొత్తం కూడా స్ట్రైన్ అవుట్ తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్తో కానీ లేదంటే మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ దీన్ని చక్కగా ప్రెస్ చేస్తూ స్మూత్ లాగా చేసుకోండి. ఎక్కడా కూడా మనకి గడ్డలు లేకుండా స్మూత్ పేస్ట్ అయ్యేలాగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా గడ్డలు లేకుండా ఈ విధంగా స్మూత్గా స్మాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో చిలగడ దుంప తెలియగా ఉంటే షుగర్ అవసరం లేదండి. లేదు అంటే కనుక కొంచెం 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. మీకు కొంచెం లూజ్గా పిండి ఉంది అంటే కనుక ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ మీరు పిండి యాడ్ చేసుకోవచ్చండి. మీరు ఇక్కడ కార్న్ఫ్లోరే కాదండి, గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసామనుకోండి, పైన క్రిస్పీగా ఉంటుంది మనం కొంచెం ఫ్రై చేసుకునేటప్పుడు. ఇప్పుడు చేతితో మొత్తంగా ఇలా చపాతీ ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోండి. మీకు ఈ విధంగా రావాలండి పిండి, ఈ విధంగా వచ్చిందాకా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసేసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేయండి. మనం టిక్కీస్ చేసుకుంటాం కదండి, ఆ షేప్లో రావాలి ఇవి.
ఇలా రావాలండి. ఇదే విధంగా అంత పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైకి ఏం అవసరం లేదండి, జస్ట్ షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయితే చాలండి. హీట్ అయిన తర్వాత వీటన్నిటిని ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకోండి. ఈ ప్యాన్ కేక్స్ మీకు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చిలకడదుంప ప్యాన్ కేక్స్ సూపర్గా ఉంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక సైడ్ మొత్తం కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా మరొక సైడ్కి చిన్నగా ఇలా స్పాచులా సహాయంతో తిప్పేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే అద్రిపోతుందండి. చాలా చాలా బాగుంటాయి ఇవైతే. ఇలా ఒక సైడ్ మొత్తం కూడా టర్న్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని మరొక సైడ్ కూడా మీరు కుక్ చేసుకోండి. ఈ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మరొక సైడ్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, రెండు వైపులా కూడా మంచి కలర్తో చాలా మంచిగా కుక్ అయిపోయినాయండి. ఆల్రెడీ మనం చిలకడ దుంప ఉడికించుకుందే కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి చిలకడ దుంప ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel. Thank you all for watching.